జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని నర్సింగాపూర్ భక్తాంజనేయ స్వామి దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా రాఖీ పండుగ వేడుకలు నిర్వహించారు. వీణవంక మండలం నర్సింగాపూర్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం భక్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయంలో రాఖీ పండుగకు వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులు ఒకరికొకరు రాఖీలు కట్టుకున్నారు. భక్తులు ఆలయాలకు వెళ్లి స్వామివారిని దర్శించుకొని రాఖీలు కట్టుకున్నారు. కొందరు భక్తులు తమ సోదరులకు రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు. మరికొందరు తమ స్నేహితులు, బంధువులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి ప్రీతికరమైన వస్తువులను సమర్పించి తమ సోదర ప్రేమను చాటుకున్నారు. రాఖీ పండుగ సందర్భంగా నర్సింగాపూర్లో పండుగ వాతావరణం నెలకొంది.
ఇల్లు తిరగండి బిడ్డ, ఒక్క నిమిషం.
రక్షాబంధన్ గురించి సంవత్సరంలో భాగంగా ఈరోజు సందర్భంగా
రక్షాబంధన్ చాలా రకాలుగా వింటున్నాం. మన దేవాలయాలు పిల్లలు చెప్పినట్టు ఒక విషయం, మనం సంపూర్ణంగా చేసేటువంటి ఒక విషయమే. కానీ నేటి సమాజంలో జరుగుతున్న పిల్లలు, మన కుటుంబము, మనమందరం కూడా వివాహం రేపు జరగబోయేటువంటి ఒక పండుగ. ఎందుకంటే ఈరోజు ఎందుకు చేసుకుంటున్నామంటే రేపు అందరం మన బంధువుల ఇళ్ళలో వెళ్ళడం, తర్వాత ఉన్న బంధువులతో పాలు పంచుకోవడం, పండుగలు పాలు పంచుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నిర్మాణం చేసుకోవాలి. సమాజ నిర్మాణం, మంచి సమాజ నిర్మాణం కావడానికి మనందరం కూడా సంసిద్ధులు కావాలని చెప్పాలి. ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి ఒక పెద్ద పెద్ద దేవస్థానాల్లో ఉన్నటువంటి బంధించాయి. నాలుగు చీమలు కలిసి మొత్తం పాములు చంపాయి. కాబట్టి మనం సంఖ్య రాను రాను
పొద్దున పెట్టుకుంటారా
స్పీడ్ పెట్టు.
ఏ కార్యక్రమాన్ని
నమో.
వస్తుంది.
అందరూ కూడా మంత్రం చెప్పాల్సి వస్తా. దానవేంద్రో మహాబలః తేన త్వాం పరిబధ్నామి రక్షే మాచల మాచలః. రక్ష విధిరక్ష కంకణ లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమి సంపాదన సర్వేశ్వర.
ఓం నమో బ్రహ్మణే అగ్నే ఓషధీభ్యో వాచే వాచస్పతే నమో విష్ణవే బృహతే కరోమి. శతంజీ ఏవ.